Happy birthday to you, happy birthday to you, happy birthday to you,
Happy birthday to
happy birthday.
నీకు ఇంకా గుర్తులేదనుకున్నా.
లే లే శ్రీవారు, మాకైతే చాలా
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండు ఎప్పుడు.
Happy birthday to you. Happy birthday to you.
Hi అండి, మీ అందరికీ వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న గమనిక ఏంటంటే, మనం రీసెంట్గా ఇంకా పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి. ఇంకా వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి రాజీ పికిల్స్ అని. ఇంకా మన దగ్గర అయితే ఇంకా ఆవకాయ పచ్చడి, అలానే మటన్ పచ్చడి, ఇంకా చికెన్ పచ్చడి, ఇంకా తర్వాత చింతకాయ పచ్చడి, కావాల్సిన పికిల్స్ మొత్తం అయితే వెజ్ నాన్ వెజ్ పూర్తిగా ఉండేయండి. మన రోజున రాజకుమారి ఇంకా మీకు వీడియో పెట్టాను కదా చికెన్ పచ్చడి చేసిందని చెప్పేసి, చికెన్ పచ్చడి మాత్రం ఇంకా తింటే అద్భుతంగా ఉందండి. తర్వాత వచ్చేసి చికెన్ పచ్చడితో పాటు అలానే ఇంకా ఆవకాయ పచ్చడి కూడా పెట్టాము. ఇంకా 4-5 రోజులకి ఇంకా పచ్చడి కూడా బాగా ఊరి చాలా టేస్ట్గాను స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా కామెంట్స్ ఇంకా మీ స్క్రీన్ మీద మీకు ఈ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. నేను ఇంకా మీకు రిప్లై ఇస్తాను, దాని పూర్తి డీటెయిల్స్ మీకు చెబుతాను వాట్సాప్లో. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూడండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. ఇంక ఈరోజు అయితే ఇంకా నాకు మా వదినకి అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకో చెప్పమంటారా, బావ అయితే ఇంకా నిద్రపోతున్నాను, పిల్లలు కూడా పడుకున్నారండి. ఇంకా ఈరోజు వచ్చేసి టైం వచ్చేసి అసలుకి చూపిస్తాను. టైం వచ్చేసి ఖచ్చితంగా 11:46 అవుతుంది. ఈరోజు ఏందో చెప్పమంటాడా, మంచి స్పెషల్ డే అండి. ఇంకా నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ అంటే నా భర్త బర్త్డే అయితే నేను చేయబోతున్నాను. ఇంకా మే 15 బావది బర్త్డే అండి. ఇంకా ఈరోజు వచ్చేసి 14వ తారీఖు కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా 11:46 అవుతుంది. పావుతక్కువ ఇంకంటే 4 నిమిషాలు తక్కువ ఇంకా 12 అయిపోతుందండి. 12 అయితే ఇంకా బావది బర్త్డే వచ్చినట్టే కదా 15వ తారీఖు. అందుకని చెప్పేసి నేను మా వదిన ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పుకుంటూ ఈ జోన్ దాకా ఉన్నాము. అస్సలు మర్చిపోయామండి బావ బర్త్డే అని. ఇంక ఇప్పుడు దాకా ఫోన్ నొక్కుతూ ఉంటే ఇంకా తారీఖు పడింది. అరే 14వ తారీఖు కదా, ఇంకా కొంత సమయంలో ఇంకా బావది బర్త్డే వచ్చింది కదా, ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి ముందుగా ప్లాన్ వేసినట్టయితే వదిననే కేక్ తెప్పించే వాళ్ళమే. మాకేం ఇంకా ఆలోచన రాలేదు. ఇంకా వాళ్ళ చెల్లి ఏమో మేము అన్న పుట్టినరోజుమే ఏం స్వీట్ లేకుండా ఎట్లా అయ్యిందని చెప్పేసి మా వదిన నేనైతే బావకు తెలియకుండా చిన్న స్వీట్ అయితే చేస్తున్నామండి. ఇంకా ఇంట్లో పాలు లేవు, ఏమనుకోలేదు, చేయలేదు. ఇంకా మాకున్నంతలో బావ బర్త్డే మేము చిన్న సెలబ్రేషన్ ఎలా చేస్తాం అనేది చూసేయండి. ఇంత చిన్నగా ఎందుకు మాట్లాడినా పక్కన బావ నిద్రపోతున్నాడు, గబక్కన లెగుస్తాడు, బావకు తెలియకుండా చేద్దామని. సరేనా, మా వదిన అయితే ఏం చేస్తుందో చూపిస్తాను చూడండి. ఏం చేస్తున్నావు వదిన?
సేమియాలు వేపుతున్నా.
సేమ్ చెప్తున్నావా? త్వరగా చేయాలి, మనకి ఇంకా 3 నిమిషాలు ఉంది.
అంతేనా?
3 నిమిషాలే, త్వర త్వరగా చేసేసుకోవాలి.
అయిపోయింది అయిపోయింది.
కాకుండా చేయి. అసలుకి మాకు ముందుగానే గుర్తొచ్చినట్టయితే అండి, మాకున్నంతలో ఒక పావు కిలో కేక్ అన్నా తెచ్చి కట్ చేసేవాళ్ళమే, కానీ గుర్తులేదు. మా ఆయనకి తెలియకుండా అయితే చిన్న సర్ప్రైజ్ చేద్దాం. తెప్పేలా పెట్టేసుకొని వాటర్ పోసుకుందాం. వాటర్ బాగా మరిగిన తర్వాత సేమియాను మా ఆయనకి తీపికి సరిపడా, సాల్ట్ వేద్దామా లేకపోతే పంచదార వేద్దామా?
పంచదార స్వీట్కి సాల్ట్ ఎట్టేస్తాం.
పంచదార వేద్దామా? ఏమో స్పెషల్గా చేద్దామని. సరేనండి, సేమియాలు అయితే బాగా వేపుకున్నాం కదా, ఇంకా వాటర్ మరిగిన తర్వాత చూద్దాము. సరేనండి, వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదా, వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదండి.
చిన్న
సేమియా వేసుకొని కలనేసుకుందాం. చాలా చాలా మరిగిపోతున్నాయండి వేడివేడిగా. మరిగిన తర్వాత బాగా ఉడికిన తర్వాత యాలకులను ఇంకా అలానే చక్కెర వేసుకునేటప్పుడు చూపిస్తాను. పెట్టు. సరేనండి, మా వదిన ఏమందంటే, వదిన మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి హ్యాపీ బర్త్డే టు you బావ అని చెబుదామంటే, అలా కాదు వదిన, ఈ మ్యూజిక్ పెడదామంది. ఏనండి, మీకు కూడా బావ సాంగ్ బావ పాట అయితే వచ్చింది. Happy birthday Nani, happy birthday to you Nani. పాట బాగుంది కదా. బావ దగ్గరికి వెళ్ళి ఇంకా నేను ఇచ్చేస్తాను, నాతో పాటు మీరు కూడా హ్యాపీ బర్త్డే నాని అని చెప్పండి, సరేనా? ఇంకా నా బర్త్డే అయితే బావ మ్యారేజ్ అని కాంచి 3 సార్లు చేసాడండి. ఇంకా ప్రతిదీ బావే చేస్తున్నాడు, కానీ నాకు కొంచెం కూడా గుర్తుంటలేదు, అసలుకి వీలుంటలేదు, చేయలేకపోయాను. నా బర్త్డే చేసినట్టుగానే నేను కూడా బాగా చేద్దాం అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి, సరేనా? ప్రతిదీ చూపిస్తాను చూడండి.
అవి
సరేనండి, మనకైతే ఇంకా ఉడికింది కదా సేమియా అనేది, బాగా ఉడికేసింది, వాటర్ కూడా దిగిపోయాయి. మా వదినేమో ఇంకా చక్కెరను ఇంకా వేద్దామని చెప్పేసి చక్కెర తీసుకుంది. ఇంకా టేస్ట్ సరిపడా అంటే బాగా తీపి సరిపడా అయితే ఇంకా అదేంది పంచదార వేసుకుందాం. పంచదార వేసుకుని మొత్తం కలిపేసుకుందామండి. మా ఆయనకి ఫస్ట్ పుట్టినరోజు చేస్తున్నాం కదా వదినాడు బిడ్డలు, కొంచెం తీపి తీపిగా చేయాలి. సరేనండి, త్వర త్వరగా చేసేద్దాం. మా ఆయనకి ఇచ్చేటప్పుడు చూపిస్తాను. Happy birthday to you, happy birthday to you, happy birthday to you,
Happy birthday to you. Happy Nani. Happy birthday to
Thank you.
happy birthday.
నీకు ఇంకా గుర్తులేదనుకున్నా.
లే లే శ్రీవారు, మాకైతే చాలా బ్లాక్ షర్ట్ they jam సరిపోతుంది.
అది రేపు పొద్దున వేసుకుంటా, తల స్నానం చేసి.
నేను నీకు షర్ట్ తీసుకుంటా ఇప్పుడు వేస్తుంది.
కాదు.
సరేనండి, మాటలు మా తమ్ముడు కూడా ఫోన్ చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడో చూద్దాం. హలో, ఇదిగో బావా
హలో, thank you రా.
sound. ఏం తమ్ముడు, ఏంది? హ్యాపీ బర్త్డే చెప్పు.
ఎప్పుడో చెప్పి నీకు ముందే.
హ్యాపీ బర్త్డే బావా.
Thank you, thank you అండి. మా బామ్మర్ది కూడా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 12:01 అవుతుంది.
అవును.
ఇంకా నడిజామని అయితే ఫోన్ చేశారు అందరూ. నేను ఇంత సర్ప్రైజ్ ఉంటుందని అనుకోలేదండి. అసలు ఫోన్ చేసేటప్పుడు నా భార్య ఒకసారి చూద్దాంలే బర్త్డే విషెస్ చెప్పిద్దులే అనుకున్నాను, కానీ ఇంత బాగా గుర్తుపెట్టుకొని ఇంత సర్ప్రైజ్ చేస్తారని అనుకోలేదు. సరేనా? అసొక్క
షర్ట్
thank you రా. రేపు పొద్దున మా పార్టీ అది మరి.
నువ్వు ఇయ్యాలి.
అబ్బాయి, రేపు బావా మన పుట్టినరోజుకి ప్రతిసారి చేశారుగా, రేపు కేక్ తీసుకొద్దామా? నువ్వు కేక్ దే, నేను షర్ట్ తెస్తా. నువ్వు కేక్ దే, నేను షర్ట్ తెస్తారా? సరే అండి, ఖచ్చితంగా 12 అయ్యేలకే నాకు మాకైతే ఎంత సంతోషం అండి, నవ్వుకుంటా వెళ్ళి ఫస్ట్ టైం కదా భావన అయితే విషయం పెడితే.
మాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. మాకున్నంతలో సంతోషంగా అయితే ఇంకా బర్త్డే అయితే జరుపుకున్నాము. ఇంకో చెల్లెలేమో వీడియో తీసి పెట్టడం హ్యాపీ బర్త్డే అని, నేనేమో నవ్వుకుంటూ ఇంకా అటు పడితే అటు పాట అయితే పాడుకున్నాను అండి. మీరు కూడా హ్యాపీ బర్త్డే నాని అని చెప్పేసి పెట్టిన ఇంకా విష్ చేయండి. ఇప్పుడే మా తమ్ముడు కూడా చేసి చెప్పాడు కదా. బాగైతే ఇంకా వాళ్ళ చెల్లి స్వీట్ అయితే చేసింది కదా, ఎంత పట్టుకొచ్చింది? తీపి లేదా?
షుగర్ సరిపోయింది.
షుగర్ సరిపోయిందా? కట్టే గిన్నెలోది ఇంకా బాగా మళ్ళీ నిద్ర వస్తుందంట మీ అన్నయ్యకి. త్వర త్వరగా అయితే.
ఓకేనండి, చాలా హ్యాపీగా ఉంది. రాజకుమారి అలానే మా చెల్లెలు కలిసి ఇంత సర్ప్రైజ్ చేస్తారని అసలు నేను అనుకోలేదు, అసలు ఊహించలేదు కూడా, అంత థాట్ కూడా నాకు రాలేదు.
అదిగో నా పుట్టినరోజు
Thank you so much. సరేనా?
నీకు many many happy birthday to you.
Thank you. రాజకుమార్కి ఇలానే నేను చాలాసార్లు బర్త్డే విషెస్ ఇంకా 12 గంటలప్పుడు లేచి విష్ చేసేవాడిని. ఇంకా రాజకుమార్ కూడా నాకు విష్ చేసిద్దా లేదా అసలుకి నేను నా పుట్టినరోజు నేను ఎప్పుడో వారం క్రితం 10 రోజుల క్రితం చెప్పాను, పలానా రోజు నా పుట్టినరోజు రాజే ఏం చేద్దామని. రాజు గుర్తుందో లేదో నేను చెప్పడం ఎందుకు, కొంచెం సేమ్ బాగుంటుంది.
అసలుకి ఈరోజు మా వదిన వచ్చలేక మాకు టైం పాస్ అయిందండి. ఇంకా అసలు గుర్తే లేదు మాకైతే. నిన్న అనుకున్నాం నేను మా వదిన మా చిన్న అత్త మేము కలిసి, ఇంకా టైం చూసాము తారీఖు గాని వచ్చింది.
మరి ఇప్పుడు ఎలా తెలిసింది?
అమ్మ ఈరోజు నిన్న పుట్టినరోజు నాన్న. అవును మేము ఏదో స్వీట్ లేకపోతే మాత్రం నేను అసలు హ్యాపీ బర్త్డే అని కూడా చెప్పను అంది పిల్ల. మాకు చేతనట్టుగా ఇంకా సేమియా ఉంటే స్వీట్ స్వీట్గా నీకు సేమియా పాయసం చేసింది.
సరేనండి, నా ఫస్ట్ పుట్టినరోజు అయితే ఇంకా అంటే ఇప్పుడు ఈరోజు జరుపుకున్న పుట్టినరోజు స్వీట్నెస్ అంతా మా చెల్లెలతోనే జరగబోతుందన్నమాట.
అవును.
ఇంకా ఈ సంవత్సరం అంతా స్వీట్ స్వీట్గా ఉండిపోతుంది ఇంకా చాలా దీవెనలతో.
హ్యాపీ బర్త్డే అన్న.
సుహాసిని పెట్టండి.
Thank you.
ఇంకా
బాగానే ఉంది, సూపర్ చేశారండి సేమియాతో. కొంచెం పంచదార వేయలేదు దీని మీద.
లే చేసేటప్పుడు చేస్తాను.
హ్యాపీ బర్త్డే బావా, నిన్ను నూరేళ్ళు పిల్ల పాపలతో సంతోషంగా.
పిల్ల పాపలతో మాత్రం
పిల్ల బాబులతో మాతో ఎల్లప్పుడూ సంతోషం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును అవును, దేవుడు ఎప్పుడు మా కుటుంబాన్ని దేవుడు దీవించిన కాక అని చెప్పేసి కామెంట్
నీకోసమే తినా.
ఓకేనండి, ఇంకా మీరు కూడా తప్పకుండా నాకైతే విష్ చేస్తారు.
చేయండి.
మీ అందరికీ thank you, thank you so much అండి. ఇంకా రేపు ఉదయాన్నే ఇంకా నాని సెలబ్రేషన్ ఎలా జరగబోతుందో బర్త్డేది ఇంకా చూడండి, సరేనా? మీ అందరికీ గుడ్ నైట్, రేపు ఉదయాన్నే కలుద్దాం.
సరేనండి, బాయ్ బాయ్.
చాలా మంది ఇప్పుడు ఫోన్ చేస్తారు, మా తమ్ముడు వాళ్ళు మా నాన్న వాళ్ళు అందరూ ఫోన్ చేస్తారు. రేపు ఉదయాన్నే ఇంకా చాలా బాగుండబోతుంది బర్త్డే సెలబ్రేషన్ మాత్రం చూడండి. సరే.
ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పైకి ఊరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా 2-3 సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసింది డిటిసి ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి, నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.